రకంగా వెన్నుపోటు పొడిచారు అనే విషయంగా ఈ బుక్ కూడా ప్రచురణ జరిగింది. ఇది వచ్చిన భావి తరాలకు కూడా, ఈరోజు మనకే కాదు భావి తరాలకు కూడా ఏ రకంగా నాయకులు ప్రజలను మోసం చేయొచ్చు అనేది క్లియర్గా దీంట్లో రాస్తుంది. ప్రజలు కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు వాళ్ళ పరిపాలన సాగి చేశారు. దీంట్లో వచ్చిందను వాళ్ళ రిజల్ట్ ఏమంటే, ఇప్పుడు మామూలుగా ఒక ఎగ్జామ్ చదివిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. ఇది వచ్చిందను టోటల్ అటర్ ఫ్లాప్ అయింది. అన్ని రకాలుగా కూడా అటర్ ఫ్లాప్ అయింది. మొన్న రీసెంట్లీ కేకే సర్వే కూడా చేశారు. కేకే సర్వే కూడా చేసింటే కూడా ఖచ్చితంగా ఈ రోజు ఎలక్షన్ పెడితే కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనే టైప్లో దగ్గర దగ్గర నలభై సీట్లు అనేది ఆయన తక్కువగా అంచనా వేసినారు. కానీ మా లెక్క ప్రకారం వచ్చి నూట నలభై సీట్లు ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ప్రమాదం. ఆయనకి అది గుర్తు రావడం లేదు. టోటల్లీ ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరంలో ఏమేమి ఘనకార్యాలు చేసినారంటే, ఫస్ట్ చేసినది రెడ్ బుక్ను ముందు పెట్టుకున్నారు. ఒక రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి.